అన్నారుగూడెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను దాతలు, పూర్వ విద్యార్థుల సహకారంతో అభివృద్ధి చేయటం అభినందనీయమని జిల్లా కలెక్టర్ ఆర్వి కర్ణన్ మరియు సత్తుపల్లి శాసనసభ్యులు సండ్ర వెంకటవీరయ్య కొనియాడారు. పాఠశాల పూర్వ విద్యార్థి ఇనగుర్తి శ్రీనివాసాచారి, ఇనగుర్ ఇనగుర్తి రమేష్ వారి తల్లిదండ్రులు ఇనగుర్తి రామలింగయ్యచారి, సీతమ్మ గార్ల పేరున యాభై వేల రూపాయలతో ప్రవేశ ద్వారం ఆర్చి ఏర్పాటు చేశారు. యాభై టీ గార్డ్స్కు సంబంధించిన అలంకరణ మొక్కలను పాపినేని సీతారామయ్య, సరస్వతి గార్ల జ్ఞాపకార్థం పాపినేని ప్రభాకర్రావు గారు అందించారు. పాఠశాలలో రెండు వేల పదహారు సంవత్సరంలో హరితహార కార్యక్రమంలో నాటిన మొక్కలు చక్కగా పెంచిన ఉపాధ్యాయులను ప్రత్యేకంగా అభినందించారు. పాఠశాలలను ఆహ్లాదకరంగా రూపొందించడం అభినందనీయం అన్నారు. పాఠశాల అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతున్న దాతలు, పూర్వ విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు.
నా పేరు నంబూరి కనకదుర్గ. నేను ఈ పాఠశాలలో ఇంగ్లీష్ అసిస్టెంట్గా పనిచేసి రిటైర్డ్ అయ్యాను. రిటైర్డ్ అయిన వెంటనే వైరా జడ్పీటీసీగా పోటీ చేసి గెలుపొందాను. ఈ పాఠశాలలో గతంలో మొక్కలేమీ లేకుండా ఉండేది. కానీ స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ సమిష్టి కృషితోటి ఇక్కడ నరసింహారావు గారు బయాలజీ సారు ప్రత్యేక శ్రద్ధతోటి.
నా పేరు మారేల మమత, నేను అన్నారు గ్రామ సర్పంచ్ అండి. మొ మొదటగా ఈ అన్నారుగూడెం గ్రామంలో స్కూలుకి ఈ ఈ స్కూలు ప్లేస్కి దాతగా మన కన్ కమంత కన్మంత నరసింహారెడ్డి గారు, నీరజ గారు ప్లేస్లు ఇచ్చి ఈ ప్లేస్.
సర్పంచ్ గారు ఇక్కడ గ్రామ ప్రజలతో కలిసి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవటం నాకెంతో ఆనందంగా ఉంది, సంతోషంగా ఉన్నది. మును ముందు కూడా వేరే ఏమైనా కార్యక్రమం ఉన్నప్పుడు తప్పకుండా మేము పాల్గొంటాము. మిగతా స్కూలు ఫ్రెండ్స్ కూడా ఇంకేమైనా వాళ్ళు సహాయం చేయదలుచుకుంటే కూడా ఈ స్కూల్ యజమాని సంప్రదించి చేయవచ్చు. ఈ అవకాశం కల్పించినటువంటి స్కూల్ వాళ్ళకి, లోకల్ సర్పంచ్ గారికి, మరి నర్సింహ ముఖ్యంగా నరసింహారావు గారికి, మా అందరికీ కూడా నా కృతజ్ఞత.
ఈరోజు జరిగినటువంటి మొక్కలు నాటేటువంటి కార్యక్రమం, అదేవిధంగా ప్రధాన ప్రవేశ ద్వారం ఆర్చీకి ఏర్పాటు ప్రారంభోత్సవ కార్యక్రమానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆర్వి కర్ణన్ గారు, అదేవిధంగా సత్తుపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ సండ్ర వెంకటవీరయ్య గారు ఇచ్చేశారు. మా
అయ్యే ట్రిపుల్ IT సాధించినటువంటి విద్యార్థిని కూడా ఉంది. వారందరికీ కూడా ఆర్థికంగా కూడా దాతల ద్వారా సహాయ సహాయాన్ని అందిస్తా.
పాఠశాల యొక్క పాఠశాలలో మౌలిక వసతుల యొక్క కల్పనలో గ్రామస్తుల యొక్క సహకారం, పూర్వ విద్యార్థుల యొక్క సహకారం, అదేవిధంగా ఎన్ఆర్ఐల యొక్క సహకారంతో పాఠశాలలో మౌలిక వసతుల పెంపునికి మా పాఠశాల యొక్క బృందం మొత్తం కూడా సమిష్టిగా కృషి చేస్తూ ఉంది. గ్రామస్తుల యొక్క సహకారం కూడా బాగుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దొడ్డా శ్రీనివాసరావు గారికి, ఎంపీపీ గారికి, అదేవిధంగా గ్రామ సర్పంచ్ ప్రథమ పౌరురాలు గోవింది విజయలక్ష్మి గారికి, ఇతర ప్రజాప్రతినిధులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ.
అందరికి కూడా అభినందనలు. ఈ రోజు ఇక్కడ ఈ అన్నారుగూడెం స్కూల్లో మేము, నా పేరు ఇనగుర్తి శ్రీనివాసాచారి, మా నాన్నగారు ఇనుగుర్తి రామలింగయ్య గారు, మా అమ్మగారు సీతమ్మ గారు. వారి జ్ఞాపకార్థం ఈరోజు ఇక్కడ మొక్క నాటడం, తర్వాత ఈ బోర్డు, స్కూల్ బోర్డు కూడా రాపించి కొత్త ఇప్పుడే కలెక్టర్ గారి చేతి మీదుగా ఈ ఈ స్కూల్లో నేను, మా తమ్ముడు రమేష్, మా అన్నయ్య వెంకటేశ్వర్లు, మా అక్క కామాక్షమ్మ అందరం ఇక్కడే చదువుకున్నాం ఒకటి నుంచి పదవ తరగతి వరకు. ఈరోజు మేము ఇక్కడ చదువుకోవటం వల్ల మంచిగా మంచి పై చదువుకొని తర్వాత పై చదువు చదువుకొని మా ఉద్యోగంలోనూ.
ఇది ఒకటే కాదు సార్, అన్నీ చాలా డొనేట్ చేశారు, చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ స్కూల్లో ఇంత ఈ కార్యక్రమం అన్ని కార్యక్రమాలు మంచిగా నడవడానికి స్కూల్ సిబ్బంది, హెచ్ఎం గారు కానీ నర్సరా సార్ కానీ అందరూ టీచర్స్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా సమన్వయంతో పనిచేస్తున్నారు. ముందుగా వాళ్ళకి.